ఘన్పూర్ ఆ, కా- డివిజన్ పరిధిలో ఉన్న అందరికీ ఒక విషయం చెప్పాలనుకున్నాను. ప్రభుత్వ భూమి ఎవ్వరు కూడా ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకో చేసుకోవద్దు. ఒకవేళ చేసినట్లు తెలిస్తే వారిపై చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, చెరువు శిఖాలు కానీ, పొరంపోగు ల్యాండ్స్ కానీ, గైరాన్ ల్యాండ్స్ కానీ, కారాజ్ ఖాతా ల్యాండ్స్ కానీ, వేరే డిపార్ట్మెంట్ ల్యాండ్స్ కానీ, ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన డిపార్ట్మెంట్ ల్యాండ్స్ కానీ, ఎలాంటి ప్రభుత్వ ల్యాండ్స్ ఆక్రమణ గురైనచో ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళపై సెక్షన్స్ ప్రకారం కఠిన కార కఠిన శిక్షలు తీసుకోబడతాయి. జూల్పల్లికి సంబంధించిన సర్వే నెంబర్ నలభై ఆరు గురించి, అది ఎంతో మాకు ఆ సర్వే నెంబర్లో ముప్పై నాలుగు ఎకరాలు ఇరవై ఇరవై గుంటల ల్యాండ్ ఉంటుంది మొత్తం. అది మొత్తం సర్వే చేయడం జరిగింది. సర్వే చేసి దానికి సంబంధించిన హద్దులు కూడా పెట్టడం జరిగింది. కొంతమంది కావాలని పక్క సర్వే నెంబర్లు వాళ్ళు కావచ్చు, ఇంకా పక్క దూరం వాళ్ళు కావచ్చు, వచ్చి ఈ ల్యాండ్ మాదని అంటున్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీ ల్యాండ్లో ప్రభుత్వం వారు రారు, మా ల్యాండ్లో వస్తే మాత్రం ఊరుకోము. నలభై ఆరు సర్వే నెంబర్లో ఎవ్వరు వస్తే మాత్రం కఠిన శిక్ష వేయబడుతుంది. Thank you.
మాకు తోట పోయిందిగా, దొరలు పోయిందిగా, మరి అది కూడా చేస్తలేరు మరి. మరి అది కూడా చేస్తలేరు మరి. అది కూడా చేయండి మరి. ఆ పక్క ఫోటో పెట్టండి, పెట్టండి, బోర్డు పెట్టండి.